Good morning my dear founders. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల ఫౌండర్స్కి మనకి ఈ నెల 24వ తారీఖు మన కంపెనీ రీలాంచ్ అవుతుంది. మనీ అంటే డబ్బులు అకౌంట్లో పడతాయి, వ్యాలెట్లో కనిపిస్తాయి అనే వార్తలు ఇటీవల గ్రూప్స్లో చాలామంది వ్యక్తిగతంగా చాలామంది కొన్ని కొన్ని చర్చలకు రావడం అయితే జరుగుతుంది. అసలు ఇది ఎంతవరకు నిజమో తెలుసుకోవడానికి మన CEO ash ముఫారే గారు అత్యంత నమ్మకస్తుడైన కొంతమంది గ్రేట్ లీడర్స్ అంటే ఎల్సీ మెంబర్స్ మైకిల్ విలియమ్స్ ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ని ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది my dear founders. అదేవిధంగా నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడం అయితే జరుగుతుంది. కానీ నేను లైవ్ వీడియోస్ చేసిన అది మన యూట్యూబ్ ఛానల్స్లో నేను పోస్ట్ చేసిన దానికి ఎక్కువ రెస్పాన్స్ అనేది రావడమే కాదు, ఎన్నో బ్యాడ్ కామెంట్స్. నిన్న పెట్టిన ఒక లైవ్ వీడియోకి మనకి చాలా మాత్రం నెగిటివ్గా, అంటే మీరు ఓల్డ్ వీడియోస్ని పెడతారు, మీరు ఓల్డ్ వీడియోస్ కాకుండా లైవ్ వీడియోస్ మాత్రమే చేయండి అని మీరు చెప్పడం జరిగింది. దాన్ని మీరు ఓకే, మనకి ఈ నెల 24వ తారీఖు కల్లా కంపెనీ రీలాంచ్ కాకపోతే చేసే మార్గమే లేదు. ఎందుకంటే సోషల్ మీడియా అనేది మనకి చాలా స్పీడ్గా అది అందించే సమాచారం ఏదైనా సరే, అది మంచి గురించి కావచ్చు, తప్పుదారి సూచించే వార్తలపై మనకి ఏదైనా సరే కొన్ని కన్ఫర్మేషన్స్ అనేది కంపల్సరిగా అవసరమైతే ఉంటుంది. అధికారికంగా ఓఎస్లో ఏదైనా సమాచారం వస్తేనే మనం నమ్మాలి. కొంతమంది మెసేజెస్ అనేది చేస్తారు, ఇంకో 4 రోజులు ఆగితే తేలిపోతుంది కదా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారో అర్థం కాదు అని కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు. ఎందుకంటే చాలామంది రోజువారీ కూలి పనులు చేసేవారే మన కంపెనీలో ఫౌండర్స్గా జాయిన్ అయ్యారన్న విషయం ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఫౌండర్స్కి చాలామందికి తెలీదు. కొంతమంది మాత్రమే వాళ్ళు చేసే వర్క్ని కూడా దాచిపెట్టి అఫీషియల్గా మన కంపెనీలో ఫౌండర్గా అనే ఒక గొప్ప నివాదం, అంటే ఒక గొప్ప స్థాయిని వాళ్ళు కూడా అలవాటు చేసుకునే దశకు కూడా రావడం అయితే జరిగింది. మన వీడియోస్లో చాలామందికి కూడా చెప్పాం, కంపెనీ తన పని తాను చేసుకుంటుంది, ప్రతి ఒక్కరి ఫౌండర్స్ కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మంచిది. మన మిగతా ఖాళీ టైంలో మాత్రమే మన వెబ్సైట్ని ఓపెన్ చేసుకుంటూ మన ఒక ఐడిని సెక్యూరిటీగా చేసుకోవాలని చాలా రోజులు చెప్పడం జరిగింది.
ఎందుకంటే ఏదో వస్తుంది ఆశగా పనులు మానేసి దినసరి సంపాదన చాలామంది ఫౌండర్స్ కోల్పోతున్నారు. ముందే ఇది నిజం కాదని తెలిసినట్టయితే వారు వారి జీవన పోరాటాన్ని కొనసాగించగలుగుతారో లేదో మనమైతే చెప్పలేం అంత క్లారిటీగా. ఎందుకంటే ఈ నెల 24వ తారీఖు ఏదైనా వస్తే మనమందరం ఆనందంగా ఒక సెలబ్రేషన్ అనేది చేసుకోవచ్చు. కానీ ఏది రాకపోతే మళ్ళీ అసంతృప్తిగా, ఆశాభంగంగా, చాలా దిగులుతో ఉండే పరిస్థితి కూడా చాలామంది ఫౌండర్స్కి ఈ విషయం తెలిసిందే. ఎందుకంటే మనం ఎక్కువ శాతం ఉన్న విషయాలే కాకుండా సోషల్ మీడియాపై ఆధారపడి ఉన్న కొన్ని కొన్ని ముఖ్యమైన లీడర్స్, అదేవిధంగా లైవ్ వెబినార్ మీటింగ్స్ మనకి ప్రతిరోజు కూడా మన కంపెనీలో ఏం జరుగుతుంది, ఒకవేళ వాళ్ళు మనకి ఏమి ఇస్తారు, వెబ్సైట్ రిలీజ్ చేస్తారా, లేకపోతే ఆ వెబ్సైట్ అనేది పాత పేరుతోనే ఉంటుందా లేదా కొత్త పేరు ఏమైనా మార్పులు చేర్పులు జరిగే ఛాన్స్ ఏమైనా ఉంటుందా అని ప్రతిదీ కూడా మనం ఫాలో అవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే నిజం మాట్లాడే వాడికి ప్రూఫ్ సరిపోతుంది, కానీ అబద్ధం చెప్పేవాడు అబద్ధం మీద అబద్ధం కట్టి ఒక కోట అనేది కట్టుకుంటాడు అనే విషయాన్ని చాలామందికి తెలుసు. మనం మాట్లాడే మాట, చేసే చేతలు 10 మందిని హర్షించేలా ఉండాలి. ఎందుకంటే గాలిలో గాలిపటం ఎగిరినట్లు మాటలు మారిస్తే ప్రజలు మర్చిపోరు, వాళ్లకు అన్నీ గుర్తుంటాయి. కొంతమంది మత్తులో విమర్శలు కూడా చేసే అవకాశాలే చాలా ఎక్కువ. కాకపోతే పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు. ఏదో ఒకరోజు కాకపోతే రేపు న్యాయం జరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉండే సిద్ధాంతాలతో కూడిన మన సమాజం. కానీ నిజం మాట్లాడడమే మన యొక్క ధైర్యం అని చాలామందికి నా ఛానల్ చూసిన వాళ్ళకి తెలుసు. ఈ ప్రపంచంలో చాలామంది చెబుతున్నది వినడానికి బాగుంటే చాలు అనుకుంటారు, కానీ నిజం వినడానికి కఠినంగా ఉన్నా చెప్పే ధైర్యం కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే మన దగ్గర మోసం లేదు, మాటల హైప్ అంతకంటే లేదు. కేవలం మన దగ్గర ఉండేది కేవలం వాస్తవం మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇప్పటికీ కూడా గ్రూప్స్లో, అదేవిధంగా కామెంట్స్ రూపంలో మీరు ఏమైనా ప్రమోషన్స్ చేస్తారా, అదేవిధంగా కొన్ని కొన్ని స్కీముల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పడం కూడా చాలామంది చూసాం. కానీ ఈ రోజుకి మనం కూడా మనం చేసే పని ఏంటి, మనం చేసే కష్టం ఏంటి అనేది కూడా ప్రత్యేకించి ఒక ఆలోచన విధానం అనేది ఉండాలి. ఎందుకంటే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఫౌండర్స్ కేవలం ఒక 100కి 60% మాత్రమే బాగా సంపన్నులు, అదేవిధంగా ఉద్యోగస్తులు, ఇంకా ఎంప్లాయీస్, బిజినెస్ మ్యాన్స్, కొంచెం తరహాలో బాగా సంపాదించిన వాళ్ళు కూడా మన కంపెనీలో ఫౌండర్స్గా జాయిన్ అయ్యారు. వాళ్ళకి ఎక్కువగా సంపాదించవలసిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఆస్తులు ఉంటాయి, వాటిని నిలబెట్టుకుంటారు. వాటిని కాపాడడానికి వాళ్ళు చేయవలసినవి చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ మనం ఏదైనా సరే ఒక విషయాన్ని గమనించవలసిన అవసరం వస్తే మన కంపెనీ అనేది వచ్చిన తర్వాత మనం సక్సెస్ అవడం అనేది కన్ఫర్మ్. కానీ దాని గురించి మన పని మానుకొని, మన వర్క్ ఆపేసి, మనం దానికోసం చూసి చేసి మన లైఫ్, మన ఫ్యామిలీ, మన పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ అయిన విషయం అయితే కాదని నేనైతే నిజమే చెప్తున్నా my dear founders. ఎందుకంటే నేను ఈ వీడియో చేసినా సరే, నా లైవ్ వీడియో మాట్లాడినా సరే ఎక్కువ శాతం మీరు దీన్ని పట్టించుకోరు అనే విషయం కూడా నేను చాలా క్లారిటీతో నేను మీకు చెప్తున్నాను my dear founders. ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాలు ఎవరికి అంత ఈజీగా వాళ్ళకి నచ్చవు. వాళ్ళకి లేనిపోని నాలుగు మాటలు, సరదాగా నాలుగు కబుర్లు, నాలుగు అబద్ధాలు, ఇలాంటివి కొంచెం మసాలా అనేది వేసి వీడియోని ఒక అద్భుతంగా క్రియేట్ చేస్తే నిజంగా అది చాలా గొప్ప వీడియోగా కనబడే వాస్తవం మీకు తెలుస్తుంది. నిజానికి అబద్ధానికి ఉన్న తేడా మనకు ఈ వీడియోలో నేను మీకు చాలా క్లారిటీతో ఈ వీడియో అనేది మీకు చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే నా డౌన్లైన్లో టీమ్స్ అనేవి లేరు, కస్టమర్స్ లేరు, అదేవిధంగా నాకు ఎలాంటి గ్రూప్స్ ఉండే అవకాశమే లేదు. కేవలం నాకు చాలామంది ఫౌండర్స్, కొంతమంది ఫౌండర్స్ దగ్గర మాత్రమే నా ఫోన్ నెంబర్స్ ఉండడం వల్ల, వాళ్ళు కొంచెం సమాచారాన్ని నాకు అందించడం వల్ల నేను ఈ వీడియోస్ని చేయడం అయితే సాధ్యమైతే అవుతుంది my dear founders. ఇట్లు నేను మీ బిచ్చగాడిని my dear founders. అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్.